Hi hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి మా అమ్మ వచ్చిందని చెప్పి లాస్ట్ వీడియోలో షేర్ చేశానండి. మా అమ్మ వస్తూ వస్తూ ఏమేమి తీసుకొచ్చిందో ఆ ఐటమ్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. బోలెడన్ని తీసుకొచ్చిందండి. అన్నీ మాకు దొరికేవి దొరకనివి అట్లా చాలా ఐటమ్స్ అయితే తీసుకొచ్చింది. అవన్నీ హ్యాపీగా మీతో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వీడియోలో నేను షేర్ చేశానండి, మా అమ్మ వాళ్ళు వచ్చారు వెళ్ళి తీసుకొచ్చాము అని. ఆ వ్లాగ్ అయితే ఎవరికన్నా చూడని వాళ్ళు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, మన ఛానల్లో ఉంది. అలాగే ఇంకా వచ్చేసిన తర్వాత తీసుకొచ్చిన తర్వాత అండి, ఆ రోజే ఇంకా నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఇవన్నీ పెట్టేసుకొని సర్దేసుకుంటున్నాను. సర్దేస్తూ ఇంకా ఏమేమి తీసుకొచ్చారో ఆ వ్లాగ్లో అయితే నేను లాస్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేయలేదు, ఎందుకంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ చూపిస్తూ చెప్పాలంటే వ్లాగ్ పెద్దదైపోయింది అన్నట్టు నేనైతే సపరేట్గా ఇంకా వీడియో తీశాను. ఏమేమి తీసుకొచ్చారో ఇప్పుడైతే చూపిస్తాను. ఇంకా తీసుకొచ్చినవి అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి ఇట్లా చూడండి, స్నాక్స్ ఇవన్నీ అయితే బాక్సెస్లో వేసేస్తూ ఇంకా వీడియో అయితే తీశాను. కొన్ని గోంగూర అట్లాంటివి వెంటనే ఇంకా టూ డేస్ అయిపోయింది కదా, ఆల్రెడీ ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది రావడానికి ఇక్కడికి. ఇంకా ట్రైన్లో అట్లా వచ్చేసిన తర్వాత కొన్ని ఉండవు కదా, వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేయాలి కదా, అట్లా పెట్టేస్తున్నాను. ఇంకా బాక్సుల్లో కూడా పెట్టేస్తున్నాను. డిన్నర్ అయిపోయింది, అందరము చపాతీ చేసేసాను. తినేసిన తర్వాత బాక్సులు అయితే పోసేసాను. ఇదిగోండి చక్రాలు అమ్మ కొన్ని తీసుకొచ్చింది, మా పెద్దమ్మ వాళ్ళు కూడా కొన్ని పిండి వంటలు అట్లా కావాల్సినవి పంపించారు. మా అక్క కూడా పంపించింది. అట్లా త్రీ families అండి మా కోసం. ఎన్ని ఐటమ్స్ అంటే మా అమ్మ ఇంకా మా బావ మా బావగారు అయితే ట్రైన్ ఎక్కించారు. ఇంక మేమందరం వెళ్ళాం కదా, నేను మా హస్బెండ్ పిల్లలు మా అమ్మ అందరం పట్టుకున్నా సరిపోలేదు, అన్ని ఐటమ్స్ అయిపోయినాయి. ఇదిగోండి మ్యాంగోస్, చక్రాలు, ఇవి చక్రాలు అంటారు, మురుగులు అంటారు కదా, చక్రాలు టూ బాక్సెస్లో అయితే పెట్టేశాను. ఇంకా ఇదిగోండి పక్కన కనిపిస్తుంది కదా రవ్వ లడ్డు పిండి అది. ఇవి వచ్చేసి బూరెలు, కొబ్బరి వేసిన బూరెలు మా అమ్మ చేసింది. చక్రాలు అయితే మా పెద్దమ్మ వాళ్ళు పంపించారు. ఇంకా స్వీట్స్ కూడా ఉన్నాయండి. ఇవి స్వీట్స్, పాపిడి అండ్ మైసూర్ పాకు ఉన్నాయి. ఇవి వచ్చేసి ములక్కాయలు, మా అమ్మ వాళ్ళకి చెట్టు ఉంది. మా అమ్మ కొన్ని తీసుకొచ్చింది, మా అమ్మ తీసుకొస్తుందని తెలియక మా పెద్దమ్మ కూడా కొన్ని ఇచ్చిందంట. ఇది వచ్చేసి నెయ్యి టూ బాటిల్స్లో. ఇది వచ్చేసి సుగంధ. ఈ సమ్మర్లో సుగంధ తాగితే చాలా హెల్త్కి చాలా మంచిది కదా, హెల్త్కి కాదులేండి, కొంచెం వేడి తగ్గిద్ది అని చెప్పి అంటారు, బాడీ హీట్ని తగ్గించి బాగుంటుంది అంటారు. ఇది వచ్చేసి బొబ్బట్లు మా అక్క పంపించింది మా కోసం, చాలా పంపించిందండి. ఇదిగోండి ఒక సిక్స్ సెవెన్ ప్యాకెట్స్ వరకు ఉన్నట్టున్నాయి. బొబ్బట్లు అంటే అసలు ఇక్కడ అసలు దొరకవు. ఢిల్లీలో ఉన్నప్పుడు కూడా అలానే పంపించేది, అక్కడ కూడా నాకు ఎప్పుడు దొరకలేదు. ఇంక మా అక్క పంపించింది కదా, హ్యాపీగా అయితే తినేసాము. ఇవైతే వడియాలు, ఈ బియ్యం పిండి వడియాలు, ఇవి వచ్చేసి మినప వడియాలు, రెండు రకాలు. ఇంకా ఇవి వచ్చేసి మా అక్క పంపించింది కొన్ని స్నాక్స్, పప్పు చెకోడీలు నాకు చాలా ఇష్టం అసలు. ఈ మధ్య ఎక్కడన్నా ఒక చోటే కానీ దొరకట్లేదండి అసలు. ఇంక చక్రాలు, చెక్కలు అట్లా కొన్ని ఇవైతే బేకరీలో కొనుక్కొచ్చిందంట. ఇది వచ్చేసి చింతపండు. చింతపండు అస్సలు బాగోదండి. నేను ఢిల్లీలో ఉన్నప్పుడు కూడా మా అమ్మే వచ్చేటప్పుడు వన్ కేజీ టూ కేజీస్ అలా తీసుకొస్తుంది. ఇప్పుడు కూడా అట్లానే ఒక టూ కేజీస్ తెచ్చింది. నేను ఇంకా దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకుంటానికి. ఇది వచ్చేసి సున్నిపిండి. సున్నిపిండి, రవ్వ లడ్డు పిండి ఇవైతే తీసుకొచ్చి విడివిడిగా తీసుకొచ్చింది. ఎందుకంటే మనం నెయ్యి ఉంటే కలిపేసుకోవచ్చు కదా, లడ్డులు తీసుకొస్తే బ్రేక్ అవుతాయి కదా, అందుకని. ఇది వచ్చేసి నూడిల్స్ ప్యాకెట్, మా అక్క పంపించింది నూడిల్స్. ఇది చూడాలి ఎలా చేయాలో చూసి పిల్లలకి చేయాలి నేను. ఇంకా అట్లా ఇది వచ్చేసి పీనట్స్ మసాలా ఉంటుంది కదా, అవి అమ్మ ఇంటి దగ్గర స్వీట్ షాప్లో చేపిచ్చి తీసుకొచ్చింది. మాకు చాలా ఇష్టం ఇవి, అందుకని చెప్పేసి వాళ్ళతో ఇట్లా చేయమని చెప్పి చెప్పి చేపించుకొచ్చింది. ఇవి వచ్చేసి డ్రై ప్రాన్స్ అండి, ఎండు రొయ్యలు అంటారు కదా అవి. ఎప్పుడొచ్చినా మా అమ్మ కొన్ని కామన్గా ఉంటాయి, అవైతే కామన్గా తీసుకొచ్చింది నేను చెప్పినా చెప్పకపోయినా. ఎండు రొయ్యలు, పీనట్స్ మసాలా, ములక్కాడలు, అట్లాగే కొన్ని అట్లా తీసుకొస్తుంది. చెప్ కొన్ని అన్నీ తీసుకొస్తుంది, కొన్ని అయితే నేను చెప్పేవి తీసుకొస్తుంది. ఇవి బిస్కెట్స్, ఇట్లాగే చింతపండు, బూరెలు, ఇట్లా కామన్గా ఇవన్నీ అయితే తీసుకొస్తుంది. మిగతావి ఇంక నేను ఏమైనా కావాలంటే తీసుకొస్తుంది. ఇది వచ్చేసి బియ్యం పిండి. బియ్యం పిండి పట్టించి బియ్యం అట్లా తీసుకొచ్చింది, కొన్నది కాదండి, అమ్మ పట్టించే తీసుకొచ్చింది. ఇవి వడియాలు చెప్పాను కదా, మ్యాంగో పికిల్ ఈ సమ్మర్లో స్పెషల్ కదా, అందరూ మామిడికాయ పచ్చడి పెట్టందే ఎవ్వరు ఉండరండి ఈ సమ్మర్లో. అందరూ ఇప్పుడు సీజన్ కదా, అందరూ పెట్టుకుంటూ ఉంటారు. మాకు వన్ ఇయర్కి సరిపడా మ్యాంగో పికిల్ అయితే తీసుకొచ్చేసింది. అలాగే అల్లం పచ్చడి పికిల్స్ ఈ రెండు తీసుకొచ్చింది. అలాగే ములక్కాడ పికిల్ కూడా తీసుకొచ్చింది. అది పక్కన పెట్టేసినట్టుందండి, నేను ఇక్కడ మీతో షేర్ చేయలేదు. ఇట్లా ఇవన్నీ అయితే తీసుకొచ్చింది. ఇంక ఇడ్లీ రవ్వ కూడా తీసుకొచ్చిందండి. ఇడ్లీ రవ్వ కూడా అస్సలు దొరకదు ఇక్కడ, నేను చూస్తే మిక్స్ దొరికిద్దంట. ఆ మిక్స్ అట్లా నేను ఎప్పుడూ అసలు వాడలేదు, నాకు అలవాటే లేదు. ఇంక ఇడ్లీ రవ్వ కూడా ఒక ఫైవ్ కేజీస్ తీసుకొచ్చింది. అది డబ్బాలో పోసేసి పెట్టేసింది. నేను వీడియో తీసేటప్పుడు నేను మర్చిపోయాను. ఇడ్లీ రవ్వ కూడా అయితే తీసుకొచ్చింది. ఇంక ఇవన్నీ బాక్సులో పోసేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. అంటే కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి, ఈ స్నాక్స్ అయితే బయటే పెట్టేస్తాను. పికిల్స్, అల్లం పచ్చడి, అలాగే రవ్వ లడ్లు పొడి, బొబ్బట్లు ఇవన్నీ అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బయట ఉంటే ఈ సమ్మర్ కదండి పాడవుతుంది అన్నట్లు ఫ్రిడ్జ్లో పెట్టేసేసాను.
కొన్ని స్నాక్స్ ఉన్నాయి కదా, బిస్కెట్స్, చక్రాలు, బూరెలు ఇవన్నీ అయితే డబ్బాల్లో పోసేసి బయట పెట్టేసేసాను. ఇంకా ఇది వచ్చేసి గోంగూర. గోంగూర ఎప్పుడు వచ్చినా కంపల్సరిగా తీసుకొస్తుందండి, ఎందుకంటే నార్త్ సైడ్ అస్సలు దొరకదు కదా. ఇంకా తీసుకొచ్చింది గోంగూర కూడా. సమ్మర్ అయినా ఏసీ ట్రైన్లోని కాబట్టి చాలా ఫ్రెష్గా అనిపించింది. లేదంటే లాస్ట్ టైం తీసుకొస్తే మొత్తం వడిలిపోయిందండి. ఈసారి స్పెషల్గా చింత చిగురు కూడా తీసుకొచ్చింది. చింత చిగురు ఎప్పుడు తీసుకురాలేదు, నేను ఏం చెప్పలేదు. మార్కెట్కి వెళ్తే కనిపించిందంట, తీసుకొచ్చింది. చింత చిగురులో కొన్ని చింత చిగురు పప్పు కానీ, కొన్ని చిన్న డ్రై చేపలు ఉంటాయి కదా, అవి వేసి చేసుకున్నా చాలా బాగుంటుంది. లీఫీ వెజిటేబుల్స్ అయితే ఈ రెండు తీసుకొచ్చింది. కరివేపాకు కూడా తీసుకొచ్చేది, ఇంకా మా ఇంట్లో చెట్టు ఉందన్నానని కరివేపాకు అయితే తీసుకురాలేదు. ఇట్లా ఈ ఐటమ్స్ అయితే తీసుకొచ్చింది మా అమ్మ మా కోసం. ఇంకా అవన్నీ ఇంకా వచ్చిన తర్వాత అన్నీ తినేసేసి కూర్చొని, ఇంకా అట్లానే పెడితే తర్వాత రోజుకి బాగోవు కదా, అన్నీ అయితే సర్దుకుంటూ కూర్చున్నాను. అన్నీ సర్దేసి ఎక్కడివక్కడ పెట్టేసి బాక్సుల్లో ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి అన్నీ పెట్టేసి ఇంకా పడుకున్నాము ఆ రోజు అమ్మ వాళ్ళు వచ్చిన రోజు. ఇదండి ఈరోజు వ్లాగ్, హ్యాపీ వ్లాగ్ అనమాట. హ్యాపీగా పుట్టింటి నుంచి నాకు ఏమేమి వచ్చినాయో, ముగ్గురు త్రీ families మా కోసం ఏమేమి పంపించారో మీతో అయితే షేర్ చేసుకున్నాను. తప్పకుండా అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే పుట్టింటి దగ్గర నుంచి వచ్చింది ఏదైనా సరే మనకి ఇంట్లో ఉన్నదైనా లేనిదైనా అందరికీ హ్యాపీనే కదా, అందుకని అన్నమాట. నేను ఇందులో కొన్నే చెప్పానండి, కొన్ని అయితే తీసుకొచ్చింది అమ్మే. ఇంకా పెద్దమ్మ వాళ్ళని అక్క వాళ్ళని అట్లా వస్తున్నారు కదా, దూరంగా ఉన్నాం కదా అన్నట్లు పంపించారు మా కోసం అని చెప్పి ప్రేమతో. అవైతే మీతో షేర్ చేసుకున్నాను. ఓకేనా? వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో బ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye. ఇవన్నీ సర్దుకుంటానికి నాకు ఒక టూ అవర్స్ పట్టిందండి, ఎందుకంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి కదా. డబ్బాలు బాక్సెస్ చూసుకొని ఏ బాక్స్లో పెట్టాలి ఏంటి అనేది అన్నీ చూసుకొని జాగ్రత్తగా ఇంకా కొన్ని స్టోర్ చేసుకోవాల్సినవి అలా అన్నీ స్టోర్ చేసుకుని అయితే సర్దేసుకొని అన్నీ హ్యాపీగా పడుకున్నాను అనమాట. ఓకేనా?